ఒక్క రాత్రి ఎవరైనా రాత్రి 1 గంట వరకు పొడిగించమని అడిగారా?
అరికట్టలేము కానండి, ప్రభుత్వాలు కూడా సహకరిస్తే
ఇవన్నీ పోయిన వాళ్ళల్లా కూడా మద్యం మాదక ద్రవ్యాలు
తాగించొద్దు, తాగించొద్దు అని నూతన సంవత్సరం పేరు చెప్పి తాగించొద్దు చెప్పి మా భర్తలు తాగుబోతులుగా, నూతన సంవత్సరం మా భర్తలు తాగుబోతులుగా, మా పుత్రులు తాళ్ళని, మా భర్తల్ని, మా పిల్లల్ని చేసినటువంటి ఎన్టీ రామారావు గారిని ఒక్క కలం పొడితో ఆడవాళ్ల కన్ని
వస్తువులన్నీ కూడా తాకట్టు పెట్టుకోండి. 4000 పెన్షన్ ఇస్తున్నాం ముసలి వాళ్ళకి.
ఎంతో కొంత మార్పు.
గొప్పగా చెప్పారు. ఏమంటే ఈ సంవత్సరం ఈ 2 రోజుల్లో 3 కోట్ల మద్యం అమ్మేమని పేపర్లో గొప్ప ఆర్టికల్లో రాశారు. అది మనం ఆనందించాలో దుఃఖపడాలో నాకు అర్థం కావట్లేదు. మనం ఎటువైపు ప్రయాణిస్తున్నామో నాకు తెలియదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పాము ఎప్పుడు తన కుబుసం వదిలిపెడుతుంటుంది, అంటే తనలో ఉన్న పాత గుణం వదిలిపెట్టి కొత్త గుణంతో వస్తూ ఉంటుంది, కొత్త చర్మంతో వస్తుంటుంది. అలానే మనందరం కొత్త బట్టలు వేసుకొని కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ మనం చేస్తున్న పని ఏంటంటే పాము తనలో ఉన్న విషయాన్ని ఎప్పుడు వదిలిపెట్టదు. తన చర్మాన్ని మార్చుకుంటే కానీ విషయం వదిలిపెట్టదు చచ్చేంతవరకు. అలానే మనలో ఉన్న గుణం మద్యం తాగటం. మనం కొత్త బట్టలతో కొత్త ఆశలతో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తున్నప్పుడు మన పాత అలవాటైన మద్యపానాన్ని వదిలిపెట్టాలని నేను కోరుకున్నా. ఇది మనుషుల్లో రావాలి, ప్రభుత్వాలు ఏం చేయలేవు, మనుషుల్లో మార్పు రావాలి. మన ఇండియాలో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ 9% ఏమో ఇండియా వాళ్ళు కన్జ్యూమ్ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో 12%, అంటే ప్రతి 100 మందిలో 12 మంది మన ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగుతున్నారు. ఇండియాలోనేమో ప్రతి 100 మందిలో 9 మంది తాగుతున్నారు. కాబట్టి అలా చూస్తే మన దేశంలో మన రాష్ట్రం ఈ విధంగా ముందుకెళ్తుంది. మన కొన్ని రాష్ట్రాలు మనకన్నా ఎక్కువ తాగుతున్నాయి, కానీ వాళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మన పరిస్థితి ఇలా ఉందని చెప్తున్నాను. ప్రతి యూత్లోనూ ప్రతి మనిషిలోనూ రావాల్సిన మార్పు ఏంటంటే వచ్చే సంవత్సరం లోపన్న ఇది బాగా ప్రబలి అందరూ ఈ విషపూరితమైన అలవాట్ల నుంచి బయటపడాలని ఒక డాక్టర్గా నేను కోరుకున్నాను.
కేవలం పాములాడితేనా అది బయట వాళ్ళని కాటేయడమే కాకుండా మన్న కూడా ఈ పాము మటుకు మనల్ని మన్న కూడా కాటేస్తుంది ఈ తాగుడనే దుర్గుణం. అంచేత ఎన్నో రకాలుగా ఎంతోమంది చేసిన దానికి బానిస అయిపోతున్నారు. దానివలన ఎంతమంది అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి తెలియదు.
వాళ్ళని పురోభివృద్ధి కూడా దెబ్బతీస్తుంది. ఈ అలవాటును మానేయాలి, నెమ్మదిగా మానాలి, తప్పదు. కొంతమంది ముసలి వాళ్ళకి డాక్టర్స్ ఎలాగా సజెస్ట్ చేస్తారు, అది ఉంటేనే కానీ బతకరు. అలాంటి వాళ్ళకి ఒకటే మన గవర్నమెంట్ ఇచ్చినట్టయితే, ఎందుకంటే గవర్నమెంట్లో ఎప్పటో ఇంతకాలం బట్టి వచ్చిన ఎమ్మెల్యేల్లో చాలా చక్కటి మనిషి, నిజాయితీపడు, నియమ నిబద్ధత నిష్ఠలతో ఉన్నటువంటి మహానుభావుడు అనతగినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు రావడం మాకెంతో ముదావహం. అందుకే ఆయన వచ్చిన తర్వాతనే చాలా వరకు సంస్కరణలు జరిగాయి. ఆ సంస్కరణలో జరగడంలో నేపథ్యంలో ఇది కూడా వారు చేర్చుకోవాలని, ఈ విషయం కూడా చేర్చుకున్న వారు ఆలోచించి ఈ సమాజానికి మేలు చేయాలని వారిని శిరస్సు వంచి నమ్రతపూర్వకంగా నేను ఆయనకి విన్నవించుకుంటున్నాను.
200 కోట్ల రూపాయలు నూతన సంవత్సరం పేరు చెప్పి తాగించేటువంటి వాతావరణాన్ని కల్పించిన ఈ ప్రభుత్వానికి ఒకటే సూచిస్తున్నాం, ఎవరైనా రాత్రి 1 గంట వరకు షాపులు తెరిపించమని ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చారా? మీ జియో టైమింగ్ ప్రకారం అమ్మించకుండా ఆ రోజు ప్రత్యేకంగా 200 కోట్లు అమ్మడానికి మీరు ప్రణాళిక రూపొందించినందుకు దాన్ని ఖచ్చితంగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన వాళ్ళు తాగించే వాతావరణాన్ని కల్పిస్తే ప్రజల ఆరోగ్యానికి భరోసా ఉందా? ఆడవాళ్ళని ఉద్ధరిస్తాం, మా పార్టీ ఆడవాళ్ళని ఉద్ధరించడానికే పుట్టింది. 200 కోట్ల రూపాయలు తాగితే ఆడవాళ్ళు ఉద్ధరించబడతారా?
భారతదేశంలో ఉన్న దురాచారాల్లో అస్పృశ్యత ఒకటండి. అంతకంటే ప్రమాదకరమైంది ఈరోజు మద్యపానం అండి. దీన్ని మనందరి బాధ్యత అండి, దాన్ని అరికట్టాలండి. ఇది ఒక దురాచారంగా మనం వ్యవస్థలో చోటు చేసుకుందండి. ఈరోజు చూస్తే అండి, కాలేజీ పిల్లలు మత్తుకు బానిసై ఎంత దారుణాలకు ఒడిగడుతున్నారంటే అండి, ఈ మత్తులో చాలా అగస్త్యాలు, స్త్రీలను మర్డర్ చేయడం, అత్యాచారాలు చేయడం, ఈ అన్నిటికీ సమాజానికి చేటు చేసే ప్రధాన కారణం ఈ మద్యం అండి. దీన్ని అరికట్టాలండి తప్పకుండా, మన అందరి బాధ్యత, ప్రతి పౌరుడు బాధ్యత. రాబోయే రోజుల్లో మరి డాక్టర్ సూర్యనారాయణ గారు ఎంతో ఒక్కడో అలాగా పోరాటం చేస్తున్నాడో, ఆయన ఒక్కడో బాధ్యతే కాదండి, మనందరి బాధ్యత. రాబోయే రోజుల్లో వారికి మేము ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరపున పెద్ద ఎత్తున సహకారాన్ని అందించి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఈ దురాచారాన్ని, ఈ మద్యపాన దురాచారాన్ని నిషేధించడానికి ప్రభుత్వాలు కూడా కాస్త సహకరించాలి. వీటికి ఒక టైం నిబంధనలు పెట్టాలి. ఇలాగ విచ్చలవిడిగా అర్ధరాత్రి వరకు తలుపులు తెరిచి మీరు తాగొచ్చు, చక్కగా ఊగొచ్చు, తోలొచ్చు అనే విధానంగా ప్రభుత్వాలు వ్యవహరించకూడదండి.